ఓం నమ శివాయ, ఓం నమ శివాయ స్వామి. అరుణాచలంలో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము, ఈ చెట్టు పేరు వచ్చేసి ఇక్కడ మన సప్త ఋషులు ఉంటారు స్వామి. ఇది బిల్వపత్రము ప్లస్ రాయి చెట్టు రెండు కలిసి ఉన్న చెట్టు స్వామి. చూడండి ఎలా ఉందో. ఈ కొమ్మ పైన ప్లస్ మనం బిల్వపత్రం ఉన్న కొమ్మ పైన ఇక్కడ సప్త ఋషులు ఉంటారు. అక్కడ చూశారంటే మీరు బల్లి రూపంలో కనిపిస్తుంది. అరుణాచలం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ చెట్టు మటుకు కంపల్సరీగా చూడదగ్గ చెట్టు స్వామి. అక్కడ చూసారా బల్లి మాదిరి కనిపిస్తుంది. ఆ ఈ బల్లి మాదిరి కనిపిస్తున్నది సప్త ఋషులు స్వామి. ఇక్కడ చూస్తా ఇది ఇది రావి చెట్టు, ఇది రావి చెట్టు. మామూలుగా ఇది బిల్వపత్రం అయితే బిల్వపత్రం నుంచి రావి చెట్టు. ఇక్కడ చూడండి ఏర్లు ఎక్కడా లేవు. చూడండి స్వామి, ఏర్లు ఎక్కడన్నా ఉన్నాయా? ఎక్కడ మీకు కనిపించవు. కానీ పైకి ఇక్కడ ఇక్కడ నుంచి చూడండి, ఇటు పైకి వెళ్ళే కొద్దీ రావి చెట్టు ఉంటుంది. ఇది మన అరుణాచలంలో చూడదగిన ప్రదేశం స్వామి. శివస్వాములు కానీ ఎవరైనా వచ్చిన స్వాములు అరుణాచలం వచ్చిన తర్వాత చూడదగిన ప్రదేశం ఇదే స్వామి. ఖచ్చితంగా మీరు ఎప్పుడు వచ్చినా సప్త ఋషుల చెట్టు దగ్గరికి వచ్చేయండి స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
శంభో శంకర.